Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇంక లోపలికి వెళ్తే ఈరోజు మీకు నేను మన బెడ్డగూడ జంక్షన్ ఉంది కదా మన అరకులోని, అక్కడి నుంచి అంటే వసుంధర జంక్షన్ అనమాట. అక్కడి నుంచి రణజిల్లా వాటర్ ఫాల్స్ ఉంటాయన్నమాట. వాటర్ ఫాల్స్ వరకు వే చూపించబోతున్నాను. ఆ వే అయితే చాలా బాగుంటుంది. దారిలో మనకి కొన్ని కొన్ని ప్లేసెస్ వస్తాయి. ఆ ప్లేసెస్ చాలా చాలా అద్భుతంగా ఉంటాయి అనమాట. ఆ ప్లేసెస్ అని చూపించబోతున్నాను. తర్వాత మీకు పద్మాపురం గార్డెన్స్ ఎంట్రన్స్ చూపిస్తాను. ఇంకా మధ్యలో ఉండి కొన్ని ఊర్లు చూపిస్తాను అనమాట. సో చాలా బాగుంటుంది వ్లాగ్ అయితే. ఇంకా మీకు రణజిల్లా ఊరు కూడా చూపిస్తాను అనమాట. ఆ వాటర్ ఫాల్స్ వరకు వే చూపిస్తాను. ఎలా ఉందో మీరే చెప్పండి. ఇక మనం లేట్ చేయకుండా రైట్ వ్యూలోకి వెళ్ళిపోదాం. Let's go to right view, let's go.
Friends, మనమైతే కరెక్ట్గా బెడ్డగూడ జంక్షన్ దగ్గర ఉన్నాం అనమాట. ఇది ఉంది కదా వసుంధర జంక్షన్ అంటారు జంక్షన్ కూడా, ఎందుకంటే అక్కడ వసుంధర లాడ్జ్, రెస్టారెంట్, హోటల్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి. సో మనం ఇలా వెళ్తే మనమైతే పద్మాపురం గార్డెన్స్కి వెళ్తాం, ఇంకా రణజిల్లెడ వాటర్ ఫాల్స్కి వెళ్తాం అనమాట. అవి మొత్తం చూపిస్తాను. ఇంకా మీకు చెప్పడం మర్చిపోయాను, ఈ దారిలోనే చాలా రెస్టారెంట్స్ ఉంటాయి, అవి కూడా చూపిస్తాను. మనకి రైట్ సైడ్లోనే దింసా రెస్టారెంట్ అని ఉంటుంది, అది నేను మీకు చూపించలేకపోయాను, కానీ రైట్ సైడ్లోనే ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి ముందు చూసారా రెడ్ కలర్లో కనబడుతుంది ఇటుకలతో కట్టినట్టు, అదే కృష్ణతార రెసిడెన్సీ అనమాట. అక్కడ రెస్టారెంట్ ఉంటుంది, హోటల్ ఉంటుంది అనమాట. రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇంకా మనకి లెఫ్ట్ సైడ్లో చూసారు కదా, అదంతా కూడా స్కూల్ అనమాట. సెయింట్ జోసెఫ్ స్కూల్, కాలేజ్ అన్నీ ఉంటాయి లోపలైతే. ఇంకా చర్చ్ కూడా ఉంటుంది. నిన్న మీకు చూపించే కదా చర్చ్ని, ఆ చర్చ్ కూడా ఈ స్కూల్ లోపలే ఉంటుంది అనమాట. Saint Joseph school, Saint Joseph college చాలా బాగుంటుంది. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి ఇంకా కొన్ని కొన్ని రిసార్ట్స్ వస్తాయి. ఆ రిసార్ట్స్ మీకు చూపిస్తాను. ఇంకా ఇక్కడంతా వర్క్స్ జరుగుతుంటాయి అనమాట. ఇదంతా కూడా ఊరనమాట. ఈ ఊరిని బెడ్డగూడ అంటారనమాట. ఇక్కడ కూడా చాలా లోకల్ పీపుల్ ఉంటారనమాట. ఇంకా లెఫ్ట్ సైడ్లో చూసుకోవచ్చు, అదే మనకి సెయింట్ జోసెఫ్ స్కూల్. ఇంకా చెట్లు చూసారా చాలా బాగున్నాయి. ఈ వైలెట్ కలర్లో ఫ్లవర్స్ చూసారా, ఆ చెట్లు చాలా బాగున్నాయి. ఇంకా మనకి రైట్ సైడ్లో ఒక చిన్న చెరువులో ఉంటుంది. నా చిన్నప్పుడు అలాగే ఉండేది, కానీ ఇప్పుడైతే చెరువులా లేదు, మొత్తం అంతా ఎండిపోయిందనమాట. ఇంకా ఈ రూట్ కొంచెం లాంగ్గా ఉంటుంది, అంటే చాలా లెంతీగా ఉంటుంది. షార్ట్ కట్ అయితే మనం ఆ ఊరు నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. చూసారు కదా, ఆ మిడిల్లో వే ఉంటుంది అన్నమాట, నడుచుకుంటూ వెళ్ళొచ్చు. కానీ మధ్యలో చిన్న బ్రిడ్జ్లా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ చెరువు ఉంటుంది, ఆ చెరువులో వాటర్ పొలాలకు వెళ్ళడానికి అలా ఉండేది నా చిన్నప్పుడు ఉండేది. బట్ ఇప్పుడు అలా కనిపించలేదు నాకు, ఇదే చెరువు ఏం కనిపించలేదు. అంటే మనం వచ్చిన ఎండాకాలంలో కాబట్టి మనకి చెరువులో వాటర్ ఏం కనబడలేదు, లేకపోతే కనిపించేదేమో మరి. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి పద్మపురం గార్డెన్స్ వస్తాయన్నమాట. తర్వాత మనం చూసుకోవచ్చు, ఈ చెట్లు అయితే మాత్రం చాలా బాగున్నాయి కదా, ఆ లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే అక్కడ నాకు కొంచెం కూడా చెమట పట్టలేదు. నేను ఒక వాటర్ ఫాల్స్కి వెళ్ళాం ఒరిస్సాలోని. వాటర్ ఫాల్స్కి వెళ్ళేటప్పుడు ఇంకా ఒక కేవ్స్ కూడా వెళ్ళాం అనమాట. అక్కడ కూడా మనకి బండాకి ఫుల్గా ఇబ్బంది పట్టిందనమాట. అయినా కూడా మాకు అంతలా చెమటలు పట్టలేదు బండి తోసుకెళ్ళినా కూడా. మనమైతే పద్మాపురం అనే ఊరు వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళామంటే చూసారు కదా బోర్డు ఉంది అక్కడ, ఉషోదయ రిసార్ట్స్కి వెళ్తాం అనమాట. బాగుంటాయి రిసార్ట్స్, కానీ మీకు చూపించలేకపోయిన రిసార్ట్స్ని తొందరలో మళ్ళీ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను అనమాట. ఇంకా మనం చూసుకోవచ్చు ఆ ముందున కొత్తగా మనకి ఏదో కనబడుతుంది, దగ్గరికి వెళ్ళాక చూడలేదు ఏంటో అని చెప్పేసి. నేను అరకు వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్ వస్తే చాలా డెవలప్మెంట్స్ అయితే జరిగాయి అనమాట. ఇక్కడ ఇక్కడ చూసుకోవచ్చు, ఇదేంటంటే చాక్లెట్ ఫ్యాక్టరీ అంట. చూడటానికి చాలా బాగుంది. ఇది కొత్తగా కన్స్ట్రక్ట్ చేసినట్టున్నారు, అందుకే చాలా కొత్తగా కనబడుతుంది. మనమైతే పద్మాపురం గార్డెన్స్కి వస్తాం అనమాట. అదిగోండి ఆ ముందు కనబడుతుంది కదా అది ఎంట్రన్స్ పద్మాపురం గార్డెన్స్కి. కానీ మనం వెళ్ళేది వాటర్ ఫాల్స్ కాబట్టి లెఫ్ట్కి వెళ్ళాలి ఇక్కడ నుంచి. ఇంకా మనం చూసుకుంటే బొటానికల్ గార్డెన్ పద్మాపురం అరకువేలు అని ఉందన్నమాట. చాలా డిఫరెంట్ ట్రీస్ ఉంటాయి, ఇంకా లీచీ ట్రీస్ ఉంటాయి అనమాట. లైక్ లీచీ ఫ్రూట్స్ అంటాం కదా, ఆ ఫ్రూట్స్ అయితే అక్కడ దొరుకుతాయి అనమాట. కానీ ప్రజెంట్ ఉండలేదు తెలియదు. కానీ నా చిన్నప్పుడు మాత్రం చాలా అంటే చాలా బాగుండేది ఆ పార్క్ కూడా, ఫుల్గా ఆడుకునే వాళ్ళం అక్కడికి వెళ్ళేసి. ఇక ఇదంతా కూడా మనకి పద్మాపురం అనే ఊరు అనమాట. ఇక్కడ కూడా లోకల్ వాళ్ళు ఉంటారనమాట. చాలా బాగుంటుంది. ఇంకా ఈ ఊరు మాత్రం చాలా చల్లగా ఉంటుంది. ఇంకా మనమైతే ముందుకు వెళ్తే వాటర్ ఫాల్స్కి వెళ్తాం. తర్వాత మనకి ఈ రూట్లోనే చాలా షూటింగ్స్ అయ్యాయి అన్నమాట. ఇది చాలా సీరియల్స్ తర్వాత మూవీస్ కూడా షూట్ చేశారు ఈ రూట్లో అయితే. మీకు చూపిస్తాను ఎక్కడ షూట్ చేశారు అనేది, మీరు అసలు నమ్మరనమాట ఆ ప్లేస్ అలా ఉంటుందంటే. కానీ ప్రజెంట్ ఎండాకాలం కూడా అలా లేదు. మనం నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ వస్తే సూపర్ ఉంటుంది ఆ ప్లేస్. మొత్తం ఫ్లవర్స్ ఉంటాయన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. మనం చాలా మూవీస్లో చూసే ఉండి ఉంటాం. సో ఇంకా మనం ముందుకు వెళ్తే మనకు తెలుస్తుంది అనమాట. సో మనం లేట్ చేయకుండా ముందుకు వెళ్తాం. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో కొన్ని క్వారీస్ వస్తాయన్నమాట, అవి కూడా మీకు చూపిస్తాను. ఇంకా మనం చూసుకోవచ్చు ఇక్కడ అంత పెద్దగా ఏం కనిపించట్లేదు, ఎందుకంటే ఇది వే కాబట్టి. ఇంకా మనం ముందుకు వెళ్ళామంటే మాత్రం ఇంకా చాలా బాగా కనబడుతుంది, వే కనబడుతుంది, ఇంకా ఊర్లు కనబడతాయి. ఇంకా మీకు చెప్పా కదా క్వారీ అని చెప్పేసి, ఇదిగోండి లెఫ్ట్ సైడ్లో ఉంది క్వారీ అయితే. చాలా బాగుంది కదా. ఫోటోషూట్స్కి ఇంకా ఏవైనా మూవీ షూట్స్కి, అదే షార్ట్ ఫిల్మ్ మూవీ షూట్స్కి బాగుంటుంది అనమాట. కుదిరితే ట్రై చేయండి అక్కడ ఏమన్నా లైక్ ఫైట్ సీన్స్ ఉంటాయి కదా, ఆ సీన్స్ చాలా బాగుంటాయి అనమాట. ఇంకా లెఫ్ట్ సైడ్లో మనకు పెద్ద మర్రి చెట్టు ఉంది. ఈ మర్రి చెట్టు పట్టున ఊగొచ్చు, చిన్నప్పుడు ఊగేవాళ్ళం. ఇంకా మనం చూసుకోవచ్చు లెఫ్ట్ సైడ్లో ఇంకా పెద్ద క్వారీ కనబడుతుంది మనకైతే. అదిగోండి మనం చూసాం కదా క్వారీ, అదే క్వారీ, కానీ ఇది కొంచెం బాగా కనబడుతుంది అనమాట. ఇక్కడ నుంచి రోడ్డు అంతా కూడా ఇలాగే ఉంటుంది, కొంచెం బాగానే ఉంటుంది. ఇంతకుముందు ఈ రోడ్ అయితే ఉండేది కాదు, ఈ రోడ్ కూడా వేసినట్టున్నారనమాట. ఫుల్ పాట్ హోల్స్ ఉండే రోడ్ అంతా కూడా. ప్రజెంట్ అయితే పాట్ హోల్స్ పెద్దగా లేవు.
సో దానివల్ల మనం వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా ఈ లోపల కూడా కొత్త రిసార్ట్ కట్టారు. ఆ రిసార్ట్ ఏంటో కూడా చూడాలి మరి. నాకు తెలిసి రిసార్ట్ ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంటుందన్నమాట, ఎందుకంటే కడుతున్నారని చెప్పి అన్నారు అనమాట ఊర్లో వాళ్ళు. సో చూద్దాం. ఇంకా మనకి ముందు కొండలు కనబడుతున్నాయి చూసారా, అక్కడే వాటర్ ఫాల్స్ ఉందన్నమాట. ఆ కొండలో కొండపై మనం వెళ్ళొచ్చు, కానీ కొంచెం డేంజరస్గా ఉంటుంది ట్రెక్కింగ్ అయితే. కానీ మనకి అంత టైం లేదు కాబట్టి ట్రెక్ చేయలేదు. కానీ ఎప్పుడైనా వెళ్తే ఖచ్చితంగా ట్రెక్ చేస్తాను. సో చూద్దాం. ఇంకా మనకి ముందు కనబడుతుంది చూసారా పెద్ద బిల్డింగ్, అదేనండి రిసార్ట్. సో దగ్గరికి వెళ్ళాక మనకి క్లియర్గా కనబడుతుంది అనమాట ఏంటి విషయం అనేది. ఇంకా మనకి చెప్పే కదా మీకైతే నేను ఎక్కువ షూటింగ్స్ అవుతాయని చెప్పేసి ఇక్కడే జరుగుతాయి అనమాట. రైట్ సైడ్లో చూసారు కదా, మొత్తం మనకి లైట్గా పంట పొలాలు ఉన్నాయన్నమాట. కానీ ప్రజెంట్ పంటలు ఏమీ లేదు. ఈ ప్లేస్లోనే మనకైతే అవిసె పువ్వులు, తర్వాత సన్ఫ్లవర్స్ అన్ని వేస్తారనమాట. అది నవంబర్ డిసెంబర్ టైంలో వేస్తారు. ఆ టైంలో ఈ ప్లేస్ మాత్రం చాలా బాగుంటుంది. ఎంతంటే చెప్పలేనిది అనమాట. మీరు చాలా మూవీస్లో చూసే ఉండి ఉంటారు కదా, అలా ఉంటుందన్నమాట. మొత్తం అంతా కూడా ఎల్లో కలర్లో మారిపోద్ది, డిఫరెంట్ కలర్గా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది ప్లేస్ ఆ టైంలోని. సో ఆ టైంలో మనం రాలేకపోయాం. ఒకవేళ నెక్స్ట్ టైం నేను ఖచ్చితంగా వెళ్తే ఆ ప్లేస్ మీకు చూపిస్తాను, ఇదే ప్లేస్ మీకు చూపిస్తాను. అండ్ మీకు ఎప్పటికీ అప్పటికి డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట. సో మీకు చెప్పే కదా రిసార్ట్ అని చెప్పేసి, ఇదిగోండి చాలా పెద్ద రిసార్ట్ అయితే ప్లాన్ చేశారు. చాలా బాగుంది చూడటానికి అయితే. ఒక పెద్ద కోటలా ఉంది కదా. నాకైతే ఏంటది అరుంధతి మూవీ గుర్తొస్తుంది. అందులో కూడా కోటలా ఉంటుంది కదా, సేమ్ ఆ కోట డిజైన్ లాగా ఉంది ఇది కూడా. ఇంకొంచెం కొండపైన ఉంటే మాత్రం ఇంకా ఇది రెండో అరుంధతి అయిపోతుందేమో మరి. సో మీకు ముందు కొండ కనబడుతున్నాయి కదా, ఆ కొండలోనే వాటర్ ఫాల్స్ ఉంది. ఆ వాటర్ అలా కొండల నుంచి పడుతూ ఉంటుంది అనమాట. వాటర్ ఫాల్స్ స్నానం చేయడం కూడా చాలా బాగుంది. మీకు రేపటి వ్లాగ్లో వాటర్ ఫాల్స్ మొత్తం చూపిస్తాను. అండ్ నేను ఎలా ఎంజాయ్ చేసాను కూడా చెప్తాను అనమాట. మీరు ఎలా ఎంజాయ్ చేయాలో కూడా చెప్తాను. సో ఆ విధంగా ఎంజాయ్ చేస్తే మీరు హ్యాపీగా స్నానం చేసుకుని తర్వాత వాటర్ ఫాల్స్లో ఆడుకుని వచ్చేయచ్చు. మధ్యలో చిన్నపిల్లలు వచ్చారు, అమ్మ బాబాయ్ వాళ్ళేంట్రా బాబా అలా అనిపించింది. రైట్ సైడ్లో చెట్టు చూసారా ఎలా ఉందో, చాలా డిఫరెంట్గా ఉంది కదా. ఇంకా మనం ఆల్మోస్ట్ వచ్చాము, కానీ ఇక్కడ నుంచి మనం అటు సైడ్కి వెళ్ళాలన్నమాట. సో ఇలా ముందుకెళ్ళి మొత్తం తిరుక్కుంటూ మళ్ళీ వెనక్కి రావాలి. అదే నడుచుకుంటూ వెళ్తే ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, కొంచెం దగ్గరగా ఉంటుంది. కానీ నడుచుకుంటూ వెళ్తే టైం పడుతుంది, బండిలో వెళ్తే కొంచెం తొందరగా వెళ్తాం, అంతే తేడా. కానీ ఇంకా మనం ముందుకు వెళ్ళి అంటే ఒక అరౌండ్ ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా. ఆ టూ కిలోమీటర్స్ వెళ్తే మనం వెళ్ళిపోవచ్చు వాటర్ ఫాల్స్కి. మనకి ఆ బెడ్డగూడ జంక్షన్ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ అని రాస్తుంది, కానీ ఇది ఫైవ్ కిలోమీటర్స్ కన్నా ఎక్కువ అన్నట్టు అనిపిస్తుంది అనమాట. మరేమో మరి సిటీల్లో మనం తిరిగేసరికి కిలోమీటర్స్ తెలియవు, కానీ ఇటువంటి పల్లెటూరులో తిరిగితే మాత్రం మనకి ఎక్కువ దూరం అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మనకి మధ్యలో ఖాళీగా ఉంటుంది, ఇల్లు ఉండవు కాబట్టి. సో మనం ఎక్కువ జర్నీ చేసాం అనుకుంటాం. సో మరి చూడాలి ఎన్ని కిలోమీటర్స్ ఉంటుందో. నేను కౌంట్ చేద్దాం అనుకున్నాను, అదే కిలోమీటర్స్ జీరో చేసి చూద్దాం అనుకున్నాను, కానీ మర్చిపోయాను అనమాట. లేకపోతే రికార్డ్ చేసి మీకు క్లియర్గా చెప్పాను ఎన్ని కిలోమీటర్స్ ఉంటుందని చెప్పేసి.
ఇంకా మనం చూసుకోవచ్చు ముందున ఏదో లారీ ఆగుంది, లేదు ఆపేశారనమాట. యాక్చువల్గా ఇక్కడ కొన్ని పండుగలు జరుగుతాయి అనమాట. ఆ పండుగ ఇటుకల పండుగ అంటారంట. సో ఆ ఊరు నుంచి ఎవరైతే వెళ్తారో వాళ్ళ దగ్గర మనీ కలెక్ట్ చేసి వాళ్ళ పండుగ చేస్తారనమాట. సో ఇప్పుడు మేము కూడా కట్టాలి డబ్బులు అయితే. సో వాళ్ళైతే డబ్బులు కట్టకపోతే పంపించామంటున్నారు. అయినా మేము ఒక చిన్న మాట చెప్పామన్నమాట, వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం రిటర్న్లో వచ్చిన ఇస్తామని చెప్పాం. అలా అంటే మమ్మల్ని వాళ్ళు పంపించారనమాట. సో ఎందుకంటే ఊర్లోకి వెళ్ళి మళ్ళీ వెనక్కి ఎలాగే వస్తాం కాబట్టి మమ్మల్ని పంపించారు, లేకపోతే పంపించరు, వాటర్ వేస్తారు. చాలా బాగుంటుంది ఫన్నీగా. మీకు చెప్పే కదా ఒరిస్సా వెళ్ళి అని చెప్పేసి కేఎస్ఆర్కి. అప్పుడైతే ఇటువంటివి చాలా గేట్స్ ఉన్నాయన్నమాట, మామూలు గేట్లు కాదు. వాళ్ళలో దగ్గర దగ్గర ఒకరికి ఇద్దరికి ఇచ్చినట్టున్నాం, మిగిలిన వాళ్ళకి ఇవ్వలేదు. ఎందుకంటే బండి ఆగిపోయింది, తోసుకుంటూ వచ్చాం. కొంత దూరం కొంత దూరం ఏమో బైక్ మీద చాలా చాలా స్పీడ్గా వచ్చాం అనమాట. ఆ స్పీడ్కి వాళ్ళు భయపడి తప్పుకున్నారు. సో ఆ విధంగా మేమైతే వస్తాం అనమాట. అది మీకు నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. ఇంకా మనమైతే రణజల్లెడ ఊరికి వస్తాం అనమాట. ఈ రణజల్లెడ వాటర్ ఫాల్స్ ఉన్నాయి కదా, ఈ ఊరి దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ వాటర్ ఫాల్స్కి ranajilleda వాటర్ ఫాల్స్ అని చెప్పేసి పేరు వచ్చిందనమాట. ఇంకా ఇలా ముందుకు వెళ్తే మనం ఊర్లోకి వెళ్తాం, ఊర్లోంచి అలా ముందుకు వెళ్తే మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తాం అనమాట. వే అయితే మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకా మనకి ఈ ఊరంతా కూడా రణజల్లెడ ఊరు అనమాట. అదో చిన్న గ్రామం అనమాట. ఈ గ్రామంలో కూడా స్కూల్ ఉంది. ఇదిగోండి రైట్ సైడ్లో స్కూల్ ఉందన్నమాట. అక్కడ మనకి బోర్డు కూడా ఉంది. బోర్డులో ఏముందంటే జీపీ స్కూల్ ఉంది. జీపీ స్కూల్ అంటే గవర్నమెంట్ పబ్లిక్ స్కూల్ అనమాట అని నేను అనుకుంటున్నాను. మీకు తెలిస్తే చెప్పండి. ఇంకా మనకి ఇక్కడ రెండు రూట్లు ఉన్నాయి, కానీ మనం వెళ్ళాల్సింది రైట్కి అనమాట. ఎందుకంటే లెఫ్ట్కి వెళ్ళినా అక్కడ పెద్ద దారి ఏం లేదనమాట. ఇక్కడ కూడా ఒక చెక్ పోస్ట్ ఉంది. సో ఇక్కడ కూడా మనం డబ్బులు ఇవ్వాల్సిందే. కానీ ఇక్కడ కూడా సేమ్ బిస్కెట్ వేసాం, ఏంటంటే రిటర్న్ వచ్చిన ఇస్తామని చెప్పేసి. కానీ మేమైతే రిటర్న్లో వచ్చినప్పుడు నాలుగో మూడో గేట్లు ఉన్నట్టున్నాయి. చిన్నపిల్లలు ఒకటి పెట్టారు, తర్వాత పెద్దవాళ్ళవి మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి. మొత్తానికి ముగ్గురికి డబ్బులు ఇచ్చాం అనమాట. డబ్బులు ఇచ్చి వెనక్కి వెళ్ళిపోయాం. ఇక్కడ చిన్నపిల్లలు మాత్రం మంచి కామెడీ చేశారు. రికార్డ్ చేద్దాం అనుకున్నా కానీ అప్పటికే నా ఫోన్లో చాలా ఛార్జింగ్ అయిపోయింది, లేకపోతే రికార్డ్ చేసేవాడిని. చాలా ఫన్నీ అనిపించింది అనమాట. ఎందుకంటే రిటర్న్లో వచ్చిన మనీ ఇవ్వడం, వాళ్ళతో చిన్న చిన్న ఫన్ చేయడం చాలా బాగుంది. చాలా ఎంజాయ్ చేసాం. వాటర్ ఫాల్స్ కూడా ఫుల్గా ఎంజాయ్ చేసాం అనమాట. ఆ రోజు మధ్యాహ్నం వర్షం పడింది, వర్షంలో అలా తడుచుకుంటూ వెళ్ళాం అనమాట. ఇంకా మనం చూసుకుంటే వాటర్ ఫాల్స్ దగ్గరికి వస్తాం, కొండల దగ్గరికి వస్తాం అనమాట. ఇలా ఈ మట్టి రోడ్లో వెళ్తే మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తాం. మీరు అనుకోవచ్చు ఏంట్రా బాబు ఇటువంటి కొండ రోడ్లో వెళ్తున్నాం, మనకి వాటర్ ఫాల్స్ సరిగ్గా ఉంటుంది అనుకోవచ్చు. వాటర్ ఫాల్స్ అయితే బాగుంది. మీరు రేపటి వ్లాగ్ చూడండి, మీకు వాటర్ ఫాల్స్ మాత్రం సూపర్ అనిపించకపోతే నన్ను అడగండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. అంటే కొంచెం సేఫ్గా ఉందన్నమాట వాటర్ ఫాల్ అయితే, అందుకే మీకు నేను రికమెండ్ చేస్తున్నాను, అంతకు మించేం కాదు. అంటే వాటర్ ఫాల్ స్నానం చేయాలనుకుని ఎంజాయ్ చేయాలనుకుంటారు కదా వాళ్ళ కోసం అనమాట. కానీ ఎక్కువ మంది ఉంటే మాత్రం ఎంజాయ్ చేయలేం, తక్కువ మంది ఉంటే ఎంజాయ్ చేయగలం అనమాట. మొత్తానికి మనం వాటర్ ఫాల్స్కి వస్తాం. ఇదిగోండి ఇదే వాటర్ ఫాల్. ఇంకా ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్తే ఇంకా బాగుంటుంది.
ఫ్రెండ్స్, వీడియో చివరి దాకా చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చివరి దాకా చూసిన చాలా thanks. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for valuable support.
Friends, please follow me on Instagram and Facebook, ఎందుకంటే అందులో కూడా ఫాలోవర్స్ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను. సో ఇన్స్టాలో మీరు ఫాలో అవుతారు అనుకుంటున్నాను. Thank you friends.